నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. రాష్ట్ర R&B minister BC Janardhan Reddy తాను శాఖాపరమైన బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి బిజీ బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాదులో ఉభయ తెలుగు రాష్ట్రాల సీఎంలు అటు రేవంత్ రెడ్డి, ఇటు నారా చంద్రబాబు నాయుడు, అలాగే మంత్రులు నిర్వహించిన సమీక్షా సమావేశంలో ప్రాధాన్యత స్థాయిలో బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సమాచారం మరికొంతమందికి తెలియడానికి వీలుగా లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ నుండి నిరంతర సమాచారాల కొరకు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.